లో మూడు కేటగిరీలుగా ఏపీలో మూడు కేటగిరీలుగా ఎస్సీ వర్గీకరణ అయితే చేయడం జరిగింది. రెల్లి ఉపకులాలకేమో ఒక శాతం అయితే ఇస్తున్నారన్నమాట. మాదిగ ఉపకులాలకేమో ఆరు పాయింట్ ఐదు శాతం, మాల ఉపకులాలకేమో ఏడు పాయింట్ ఐదు శాతం అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వానికి ఏకసభ్య కమిషన్ ఈ విధంగా నివేదిక అయితే ఇచ్చింది. మనకి ఎస్సీల వర్గీకరణను ఏబిసి మూడు కేటగిరీలుగా రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ అయితే విభజించింది. reservation కేటాయించినట్లు తెలిపింది. అయితే రెల్లి ఉపకులాలను ఏ కేటగిరీగా కింద పొందుపరిచిన ఒక శాతం, మాదిగ ఉపకులాలను బి కేటగిరీ కింద కింద పొందుపరిచిన ఆరు పాయింట్ ఐదు శాతం, మాల ఉపకులాలను సి కేటగిరీ కింద ఇక్కడ ప్రకటించినట్టు ఏడు పాయింట్ ఐదు శాతం అయితే ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే గత గతంలో తెదేపా ప్రభుత్వంలో ఎస్సీ వర్గీకరణ అమలు పైనప్పుడు ఏబిసిడి చొప్పున నాలుగు కేటగిరీలుగా ఉండగా తాజాగా కమిషన్ మూడు కేటగిరీల కింద మార్చింది. ఆది ఆంధ్ర మాదిగ, ఆది ఆంధ్ర మాలలను మాదిగ మాల ఉపకులాలుగా కిందకైతే చేర్చి మూడు కేటగిరీలుగా పరిమితం చేసి రిజర్వేషన్లు అయితే వర్తింపజేసింది. ఈ రిజర్వేషన్లు జిల్లా యూనిట్గా విస్తరింప చేయాలని సూచించినట్లు తెలిసింది. ఈ మేరకు నివేదికను సిఎస్ విజయానంద్ గారికి అయితే ఈయన అందించడం అయితే జరిగింది. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు పద్దెనిమిది ఊపడంతో రాష్ట్రంలో అమలుకు ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీల స్థితిగతుల మధ్య యూనిట్కి అంటే అధ్యయనానికి ఈ కమిషన్ కూడా వేయడం జరిగింది. ఈ కమిషన్ దాదాపు వంద రోజులు అధ్యయనం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాల వారీగా పర్యటించి మాలా మాదిగ సంఘాల నుంచి అభిప్రాయాలు సేకరించింది. ఎస్సీ ఎమ్మెల్యేలు, ఎంపీల నుంచి వినతులు తీసుకుంది. కీలక ప్రాధాన్య శాఖలో ఎస్సీ ఉద్యోగుల వివరాలను, పదోన్నతులు తీరు తదితర వాటిని కూడా సేకరించింది. ఎస్సీల ఉపవర్గాల ఆర్థిక స్వావలంబన పరిశీలించి సుదీర్ఘ అధ్యయనం తర్వాత ప్రభుత్వానికి నివేదిక అయితే ఇచ్చిందనమాట. ఎస్సీ ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా చర్చించారనమాట. సో ఈ విధంగా మనకి ఈరోజు ప్రకటన వెలువడే అవకాశం అయితే ఉంది దీనికి సంబంధించి అసెంబ్లీలోని. సో కమిషన్ గడువు అయితే పొడిగింపు అయితే జరిగిందనమాట. రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ప్రభుత్వం పొడిగించింది. సోమవారం రాత్రి కమిషన్ తన నివేదికను సిఎస్ విజయానంద్కి అయితే తాజాగా ఇవ్వగా తాజాగా నెల రోజులు గడువును పొడిగిస్తూ మంగళవారం ప్రభుత్వ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఈ విధంగా మనకి కమిషన్లో అయితే అప్డేట్ అయితే ఉంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.